శ్రీ గురుభ్యో నమః. ఆర్థికమైన బలాన్ని పెంచాలి అని అంటున్నప్పుడు అంటే బుధుడు జాతకంలో బలంగా ఉండాలి. మిథున లగ్నం వాళ్ళకి, కన్యా లగ్నం వాళ్ళకి, మకర కుంభ లగ్నం వాళ్ళకి, అలాగే తులా లగ్నం, వృషభ లగ్నం వాళ్ళకి బుధుడు యొక్క సహకారం సంపూర్ణంగా ఉంటుంది. అంటే ఈ ఆరు లగ్నాల వాళ్ళకి, అంటే వృషభం, మిథునం, కన్యా, తుల, మకరం, కుంభం, ఈ ఆరుటికి. ఆరింటికి అధిపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిత్రులైనా ఉంటారు, స్వక్షేత్రమైన కాబట్టి సో వాళ్ళకి బుధుడు సహకారం పూర్తిగా ఉంటాయి. అలాగే మేషము, అదేవిధంగా కర్కాటకము, సింహం, వృశ్చికం, ధనస్సు, మీనం, ఈ ఆరు లగ్నాల వాళ్ళకి ఈ బుధుడు యొక్క మేధస్సు కంటే రవి యొక్క తేజోవంతమైన స్థితి ఉండడం చాలా ఉపయోగపడుతుంది. అక్కడ రవి స్టేటస్ ఇస్తాడు, ఇక్కడ బుధుడు స్టేటస్ ఇస్తాడు ఆ లగ్నం వాళ్ళకి. చూడండి రెండింటికి ఎంత తేడా వచ్చింది అక్కడ. సో ఈ మేధస్సు వేరు, స్టేటస్ వేరు. మేధస్సు పని లేకుండా స్టేటస్ ఇచ్చేవాడు రవి. చాలామంది చూస్తారు, పెద్ద చదువుకుని ఉండరు, రాజకీయాల్లో ఉన్నతమైన స్థాయికి వెళ్ళిపోతారు, ఎమ్మెల్యే అయిపోతారు, ఎంపీ అయిపోతారు, మినిస్టర్ అయిపోతారు. ఏం చదువుకున్నారంటే పదో తరగతి కూడా చదివి ఉండడు, కానీ వాడికి ఆ స్టేటస్ వచ్చేస్తుంది. అది దేంతో వాడుతుంటాడు? మేధస్సుతో కూడిన స్టేటస్. అంటే ఇక్కడ రవి బాగుంటాడు, బుధుడు బాగుంటాడు వాడికి. సో రవి ఏం చేస్తాడు? స్టేటస్ ఇస్తాడు, బుధుడు మేధస్సు ఇస్తాడు. మేధస్సుతో కూడిన స్టేటస్ కాబట్టి తెలివితేటలు ఉపయోగించుకుంటూ వాడు గొప్పవాడైపోతాడు. ఏం చదువుకున్నారా? గురుబలం వాడికి ఉండదు, జ్ఞానం ఉండదు. ఏం చదువుకున్నారా? ఏముంది సార్ మా ఊళ్ళో పదో తరగతి చదివారంటాడు, కానీ దేశాన్ని ఏలేస్తుంటుంటాడు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే మనకు ఆ ఆర్థిక బలాన్ని పెంచుకుంటూ మేధస్సుని పెంచుకుంటూ స్టేటస్ పొందే స్థితి ఏదైతే ఉందో అది బుధుడి యొక్క ప్రభావం వల్ల సంపూర్ణంగా కలుగుతుంది చెప్తామన్నమాట. బుధుడుండే స్థానాన్ని బట్టి ఆ మేధస్సు అనేది నిర్ణయం జరుగుతుందన్నమాట. ఎవరి జాతకంలో అయితే బుధుడు బలంగా ఉంటాడో వాడు ఏదో రకంగా బతక నేర్చడం వీడికి వచ్చాడా ఎలాగైనా బతికేస్తాడు అనుకుంటారు చూసారా. వాటి కారణం బుధుడు గారి బలం ఉంటే వాళ్ళని చూస్తే మనకు అలా అనిపిస్తుంటాయి. ఉదాహరణ మిథున లగ్నం అనుకుందాం. మిథున లగ్నానికి అధిపతి బుధుడు, ద్వితీయ స్థానంలో బుధుడు ఉన్నాడు అనుకుందాం. లగ్నానికి ద్వితీయ స్థానం బుధుడు అంటే వాక్చాతుర్యము, మంచి మాటగారితనం వల్ల వీడు మాటలతోనే బతికేస్తున్నాడు, వీడు డబ్బు సంపాదించేసుకుంటున్నాడు అంటారు. అంటే సెకండ్ హౌస్లో బుధుడు వల్ల అంటే అక్కడ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది మేధస్సుతో జరిగిపోతుంది అక్కడ. అంచేత ఆర్థిక బలాన్ని పెంచేవాడు బుధుడు కాబట్టి మన జాతకంలో బుధుడు బలం తక్కువ ఉన్నా, బుధుడు శత్రుగ్రహంతో ఉన్నా, శత్రుక్షేత్రంలో ఉన్నా, శత్రుగ్రహ వీక్షణంలో ఉన్నా వాడిచ్చే వంద మార్కుల్లో పాతిక మార్కులు పోతాయి. బుధుడు ఎప్పుడైతే బలహీనపడిపోయాడో, ఈ మేధస్సు తగ్గిందో మన ఆలోచన శక్తి తగ్గిపోతుంది.
హై థింకింగ్, హైలీ ఎలివేట్ అవ్వాలి, మనం ఆర్థికంగా మంచి ఉన్నతమైన స్థాయిలో ఆలోచన కానీ ప్లానింగ్ కూడా మన మనిషిలో మనకు ఉండదు. బద్ధకం పెరుగుతుంది, నర్వస్ సిస్టమ్ బలహీనపడుతుంది, ఆర్థిక బలం తగ్గుతుంది, ఏం పని చేయాలని బద్ధకం ఉంటుంది. అసలు ఎందుకురా బాబు ఇవన్నీ చేస్తున్నాము, ఏదో ఎవరిని ఇస్తే దాంతో బతికేద్దామన్న ఆలోచన వస్తుంది. ఇవన్నీ బుధుడు తక్కువ అవుతున్న కొద్ది, బలం తగ్గుతున్న కొద్ది మనకు అటువంటి ఆలోచనతో మనం జీవన విధానం గడపడానికి ప్రయత్నం చేస్తాం. తెలిసిపోతుంది తేడా. పదవ తరగతి చదువుతున్న ఇద్దరు పిల్లవాళ్ళని పెడితే ఒకటి బుధుడు బలం ఉందా, రెండోవాడికి ఉందా లేదా అనే వాడి విషయాన్ని మనం క్లారిటీగా పక్క పక్కన పెడితే తెలిసిపోతుంది. ఒక పిల్లవాడు చూడండి, చదువు మీద కాన్సన్ట్రేట్ చేసి నూటికి నూరు మార్కులు సంపాదిస్తాడు. ఒకడు లాజికల్గా ఎగ్జామ్ రాస్తాడు, నూట తొంభై ఐదు మార్కులు సంపాదిస్తుంటాడు. పిల్లవాడు ఈ లాజికల్ ఉన్న వాడిని కవర్ చేస్తుంటాడు, ఎందుకంటే వీడు మాటకారితనం కూడా బాగుంటుంది, వీడు కొంచెం వచ్చి ఉంటే బాగుండని అనుకుంటుంటాడు. వీడు ఎలాగో పాస్ అవుతాడు, వీడు పెద్ద పట్టించుకోరు, ఎందుకంటే జ్ఞానంతో కూడినవాడు కాబట్టి. అంటే ఎక్కడికి వెళ్ళినా, పబ్లిక్లోకి వెళ్ళినా ఈ మేధస్సుతో కూడిన ఆలోచన కలిగిన వాడిని ఎక్కువ ప్రైజ్ చేయడం జరుగుతుంటుంది. వీటన్నిటి గురించి మరొక ఎపిసోడ్ మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.